నా గుండెను గాయపరిచి వెళ్లిపోయిన అతడే తిరిగి నా కోసం వచ్చాడు అని బహిరంగంగా వ్యాఖ్యానించింది Janhvi Kapoor. శ్రీదేవి నట వారసురాలిగా సినీరంగ ప్రవేశం చేసిన జాన్వీ తనదైన అందం, నట ప్రతిభతో ఆకట్టుకుంటూ అటు ఉత్తరాది ఇటు దక్షిణాది రెండు చోట్ల దూసుకెళ్తోంది. ఇప్పుడు Telugu సినీ పరిశ్రమలో ఎన్టీఆర్, చరణ్ లాంటి అగ్ర హీరోల సరసన అవకాశాలు అందుకుంది. ఇద్దరు పెద్ద స్టార్లతో సౌత్లో ఘనమైన ఎంట్రీ ఇస్తోంది. మరోవైపు వ్యక్తిగత జీవితంలో తన చెలికాడి గురించి కూడా జాన్వీ ఏదీ దాచుకోకుండా ఓపెన్ అవుతూనే ఉంది. జాన్వీ శిఖర్ పహారియా డేటింగ్ గురించి చాలా కాలంగా చర్చ సాగుతోంది. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ పెళ్లిలో ఈ ఇద్దరు జంటగా కనిపించిన తరువాత మళ్లీ అవే పుకార్లు తెరపైకి వచ్చాయి. అంబానీల పెళ్లిలో ఈ జంట మైమర్చి డాన్సులు చేస్తూ కనిపించారు. అందుకు సంబంధించిన వీడియో వైరల్ అయింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో జాన్వీ తన మొదటి బ్రేకప్ను ఎలా ఎదుర్కొంది, వివాదం తర్వాత పరిణామాల గురించి ఓపెన్గా మాట్లాడింది. శిఖర్తో బ్రేకప్ అయినా కానీ అది తనపై పెద్దగా ప్రభావం చూపలేదని కూడా జాన్వీ వెల్లడించింది. హాట్లార్టీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో జాన్వీ ఇలా చెప్పింది: నేను జీవితంలో ఒక్కసారి మాత్రమే హృదయ విదారక సన్నివేశాన్ని అనుభవించాను. కానీ అదే వ్యక్తి తిరిగి వచ్చి నా హృదయాన్ని ఒకచోటికి చేర్చాడు. కాబట్టి అంతా బాగానే ఉంది అని జాన్వీ వెల్లడించింది. జాన్వీ తన ప్రారంభ PMS mood swings గురించి వ్యాఖ్యానిస్తూ అవి తన ప్రియుడితో తన సంబంధాన్ని ఎలా ప్రభావితం చేశాయనే దాని గురించి కూడా మాట్లాడింది. నాకు పీరియడ్స్ వచ్చిన 2 ఆరంభ సంవత్సరాల్లో ప్రతి నెల నేను అతని నుంచి విడిపోయాను. మొదటి 2-3 నెలల్లో షాక్లో ఉన్నా. ఆ తర్వాత అవును ఓకే అనుకుని 2 రోజుల తర్వాత ఏడుస్తూ సారీ అంటూ అతడి దగ్గరికి వెళ్ళాను. నా మెదడు ఎందుకు ఇలా పనిచేస్తుందో నాకు అర్థం కాలేదు. ఇది చాలా విపరీతమైనది అని తెలిపింది. Janhvi Kapoor తదుపరి చిత్రం ఉలజ్ విడుదలకు సిద్ధమైంది. ఇటీవల విడుదలైన ట్రైలర్ ఆకట్టుకుంది. లండన్ రాయబార కార్యాలయంలో స్పైగా ప్రవేశించాక కుట్రలో చిక్కుకున్న యువ దౌత్యవేత్తగా జాన్వీ నటించింది. Janhvi Kapoor తన పాత్ర గురించి మాట్లాడుతూ ఈ చిత్రం నాకు చాలా ప్రత్యేకమైనదని, మొదటిసారిగా ఒక దౌత్యవేత్తగా సవాలుతో కూడిన పాత్రను పోషించాను అని జాన్వీ తెలిపింది. సుధాంశు సరియాతో కలిసి పనిచేయడం చాలా అద్భుతంగా ఉంది. అతడు సుహానా పాత్రను నా స్వయం హద్దులు దాటేలా చేశాడు. నేను ఒక ప్రామాణికమైన నటనను అందించడానికి నాకు సహాయపడిన పాత్ర ఇది అని తెలిపారు. ఈ చిత్రంలో ఆదిల్ హుస్సేన్, రాజేష్ తైలాంగ్, మియాంగ్ చాంగ్, రాజేంద్ర గుప్తా మరియు జితేంద్ర జోషి కూడా నటించారు. పర్వీజ్ షేక్, సుధాంశు సరియా దీనిని రచించారు. ఉలజ్ 2 ఆగస్టు 2024 థియేటర్లోకి రానుంది.